Rajamouli Varanasi S S M B twenty nine event ఎంత పెద్దగా ప్లానింగ్ చేసినా కూడా కొన్నిసార్లు తప్పులు జరగడం నిరూపించింది. నూట ముప్పై అడుగుల స్క్రీన్లో లైవ్ స్ట్రీమింగ్ చేశారు. అంతా పక్కగా ప్లాన్ చేసినా కూడా ఈవెంట్ను నడిపించిన హోస్ట్ విషయంలో జక్కన్న లెక్క దారుణంగా తప్పింది. సోషల్ మీడియా ఫాలోవర్స్ కౌంట్ను నమ్మి స్టేజ్ ఎక్స్పీరియన్స్ తక్కువ అంచనా వేయడం ఈ గ్రాండ్ ఈవెంట్కు అతిపెద్ద మైనస్ నిలిచింది. ఈ ఫెయిల్యూర్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈవెంట్ హోస్ట్ కోసం జక్కన్న మాస్టర్ ప్లాన్ వేశారు. తెలుగు ఆడియన్స్ కోసం సుమాను, నార్త్ యూత్ను కవర్ చేయడానికి యూట్యూబర్ కింగ్ ఆశీష్ అంచల్ని, ఈ కాంబోతో మొత్తం ఇండియాను కట్టిపడేయాలని ఆయన ప్లాన్. కానీ యూట్యూబ్ వీడియోలో మిలియన్ వ్యూస్ తెచ్చే ఆశీష్ లక్షల మంది లైవ్ క్రౌడ్ ముందు పూర్తిగా తేలిపోయాడు. స్టేజ్ ఒత్తిడి, సుమాతో కెమిస్ట్రీ కుదరక అసలు హైలైట్ కాలేకపోయాడు. దీంతో భారం మొత్తం సుమ ఒక్కరే మోయాల్సి వచ్చింది. యూట్యూబ్ ఫాలోవర్ కౌంట్ చూసి పిలిస్తే ఇలాగే ఉంటుందని నవీన్ పోలిశెట్టి, కపిల్ శర్మ లాంటి అసలైన స్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారిని ఇలాంటి భారీ ఈవెంట్లో కరెక్ట్ అని.